కాగ్ ట్ ఆ రోజు కాగ్ ఏం చెప్పిందో కూడా మనం చూస్తే మొబలైజేషన్ అడ్వాన్స్ వర్ బ్లాక్ విత్ ద కాంట్రాక్టర్స్ యాజ్ రికవరీ దేర్ ఆఫ్ కుడ్ నాట్ బి ఎఫెక్టెడ్ డ్యూ టు పూర్ ప్రోగ్రెస్ ఆఫ్ వర్క్స్ దిస్ వే ఎస్పెషల్లీ సో ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ ప్రాణహిత చేవల్ల అండ్ దుమ్గూడెం నాగార్జున సాగర్ టేల్ పాయింట్స్ అంటే కాగ్ కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనిని పట్టింది అందులో కింద ఒక దగ్గర ప్రాణహిత చేవెల్ల ఒక వెయ్యి యాభై రెండు కోట్లు మొబలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చిండ్రు అని చెప్పి ఆ రోజు కాగ్ పట్టింది వాస్తవానికి ఇది రెండు వేల పన్నెండు రిపోర్ట్ కానీ మొత్తంగా రెండు వేల పద్నాలుగు వరకు వాళ్ళు ఇచ్చిన మొబలైజేషన్ అడ్వాన్స్ ఎంత అంటే రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు సర్వే అండ్ మొబలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద రెండు వేల తొమ్మిది ఎన్నికల ముందు కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు జేబులు నింపుకున్నారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు జేబులు నింపుకున్నారు పని మాత్రం జరగలేదు రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద కాంట్రాక్టర్లకు పనులు చేయకుండా అడ్వాన్స్ ఇచ్చి అవినీతికి పాల్పడ్డది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో వీళ్ళే మంత్రులు శ్రీధర్ బాబు ఉత్తమ్ కుమార్ రెడ్డి కొమటిరెడ్డి వెంకటరెడ్డి ఆనాడు రేవంత్ రెడ్డి తెలుగుదేశంలో ఉండి విమర్శలు చేసిండు జలయజ్ఞం కాదు ధనయజ్ఞం అని మాట్లాడిండు కానీ ఇవాళ ఆయనే దాన్ని ఎన్ కేసుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది